నమస్కారం మిత్రులారా, పొద్దు ఊకింది, పొలం నాటైపోయింది. ఇక రైతు కూలీలకు మనసులో మెదిగేటువంటి ఒక ఆలోచన, రైతు ఏమైనా పొలాన్ని ఎక్కువ తక్కువ చెప్తున్నాడా, మన కష్టాన్ని ఏమైనా మోసం చేస్తున్నాడా అని అయితే మెదిగేటువంటి ఆలోచనకు ప్రస్తుతం ఫోన్లలో అనేక యాప్లు అందుబాటులో ఉన్నాయన్నమాట. ఆ యాప్లు ఇన్స్టాల్ చేసుకొని లొకేషన్ ఆన్ చేసుకొని పొలం గట్టు చుట్టూ తిరిగి వచ్చినట్లయితే మనకి ఎకరాల ప్రకారం, గుంటల ప్రకారం ఒక లెక్క వస్తుంది. ఆ లెక్క ప్రకారం రైతు కూలీలకు రైతులు డబ్బులు చెల్లించుకుంటే సరిపోతుంది, ఎవరినెవరు మోసం చేసుకోకుండా అవుతుంది అనమాట. అనేక యాప్లు చేసుకో డౌన్లోడ్ చేసుకోవచ్చు. నేనైతే ఏ యాప్ డౌన్లోడ్ చేసుకున్నా అని చెప్పేటువంటి చిన్న ప్రయత్నం అనమాట. ప్లే స్టోర్లోకి వెళ్ళినాక డిస్టాన్స్ అండ్ ఏరియా మెజర్మెంట్ అనే యాప్ అయితే డౌన్లోడ్ చేసుకోవడం జరిగింది మిత్రులారా. దాంట్లో అన్ని సెట్టింగ్స్ చేసుకున్న తర్వాత అన్ని ఎలో పర్మిషన్స్ ఓకే చేసుకున్న తర్వాత మీరు చూసేటువంటిది ఇది లొకేషన్ పాయింట్ అనమాట. ఫస్ట్ మనం ఎక్కడికైతే పొలం దగ్గరికి వెళ్తాం అక్కడ స్టార్టింగ్ పాయింట్ దగ్గర ఆటో కింద రిఫ్రెష్ బటన్ కొట్టుకొని ప్లే బటన్ స్టార్ట్ చేసుకోవాలన్నమాట. అప్పుడు మనము పొలం చుట్టూ మనం చేతిలో ఒక ఫోన్ కరెక్ట్గా ఏ చేతిని పట్టుకున్నాం ఆ చేతిని పట్టుకొని చుట్టూ తిరిగి రావాలన్నమాట. ఆ వరం చుట్టూ తిరిగి వచ్చి ఎక్కడైతే స్టార్టింగ్ అయ్యామో మళ్ళీ అక్కడ ఎండింగ్ అయితే మనకు ఒక రౌండ్ మ్యాప్ అయితే వస్తుంది మిత్రులారా. కరెక్ట్గా అక్కడికి వచ్చి ఎండ్ అయిపోయిన తర్వాత zero point six five acres అని వచ్చింది మిత్రులారా. నేనైతే ఎగ్జాంపుల్కి ఒక మడిని అయితే కొలిచిన జీరో పాయింట్ సిక్స్ ఫైవ్ అంటే హండ్రెడ్ పాయింట్స్కి ఒక ఎకరా అనమాట. వన్ పాయింట్ అంటే ఎన్ని పాయింట్లకైతే అన్ని ఎకరం అనమాట. దాన్ని మనము మీటర్స్లోకి కన్వర్ట్ చేసుకోవచ్చు, యార్డ్స్లో కన్వర్ట్ చేసుకోవచ్చు. ఈ సిక్స్ ఫైవ్ ఎకరాస్ మనం యార్డ్స్ గజాల్లో కన్వర్ట్ చేసుకుంటే దాదాపు మూడు వేల నూట ముప్పై తొమ్మిది గజాలు వచ్చిందనమాట. దాన్ని divided by one twenty one కొట్టుకుంటే దాదాపు ఇరవై ఐదు పాయింట్ తొమ్మిది ఐదు గుంటలు అంటే ఇరవై ఆరు గుంటలు లెక్క వచ్చిందనమాట. ఆ ప్రకారం మనం ఎకరాలైనా గుంటలైనా ఆ ప్రకారం లెక్కలు మనం చేసుకున్నట్లయితే ఆ ప్రకారం రైతు కూలీలకు రైతులు డబ్బులు చెల్లించుకోకుండా చెల్లించుకుంటే ఎవరినెవరు ఇక మనం మోసం చేసుకోకుండా అవుతుంది. అందాజు ఈ లెక్క ఒక గుంట రెండు ఎగ్జాక్ట్లీ కాకుండా ఒక గుంట రెండు రెండు గుంటలు అటు ఇటు అయినా కూడా కరెక్ట్ లెక్క వచ్చేటువంటి అవకాశం ఉంటుంది యాప్ ద్వారా.